జై శ్రీరామ్. నమస్తే ఫ్రెండ్స్. రేపటి నుంచి వారాహి నవరాత్రులు మొదలవబోతున్నాయి. చాలామంది వారాహి నవరాత్రులు చేయకూడదు, అదేదో క్షుద్ర పూజ అన్నట్టు, క్షుద్రదేవత అన్నట్టు చెప్తున్నారు. చాలా తప్పు. వారాహి అమ్మవారు సప్తమాతృకల్లో ఒకరు. ఆవిడ లలిత అమ్మవారి సేనాధిపతి, దండిని, దండనాథ అంటారు ఆవిడని. కొంచెం తీవ్ర దేవత, కాశీ క్షేత్రానికి క్షేత్రపాలిక ఆవిడ. వారాహి నవరాత్రులు కలశం పెట్టి అఖండ దీపం పెట్టి అయితే సంసారంలో ఉన్న ఇళ్లలో చేయకూడదు. గుళ్ళల్లోనూ మఠంలోనే చేసుకోవాలి అలాంటివి. అమ్మవారి లలిత అమ్మవారి పటం పెట్టుకుని, వారాహి అమ్మవారిది చిన్న పటం పెట్టుకుని రెండు పూట్ల దీపారాధన చేస్తూ శుచి శుభ్రత పాటిస్తూ అయితే చేసుకోవచ్చు. వారాహి అష్టోత్తరము, లలితా సహస్రనామము, వారాహి ద్వాదశ నామాలు అందరూ చదువుకోవచ్చు. అయితే కిరాత వారాహి, బృహద్వారాహి, ఇంకా చాలా అటువంటివి అయితే ధూమ్రవారాహి అటువంటివి అవి తీవ్ర దేవతలు, అవైతే చేయకూడదు. అవి ఇంట్లో సామాన్యులు చేసుకునేవి కాదు. గురూపదేశం అయితే ఉండాలి. ఆదివారాహి స్తుతి, వారాహి అష్టోత్తరము, వారాహి ద్వాదశ నామాలు చదువుకోవచ్చు. లలితా సహస్రనామం మాత్రం తప్పకుండా చదువుకోవాలి. లలితా సహస్రనామం చదివే శక్తి లేని వాళ్ళు రెండు పూట్ల లలిత అష్టోత్తరం చేసుకోవాలి. మాకు ఇంట్లో ఆచారం లేదు, కొత్తగా మొదలు పెడుతున్నాము అంటే మాత్రం ఈ సంవత్సరం వద్దు. ఎందుకంటే మూఢములు కాబట్టి కొత్తగా ఏ వ్రతాలు అయితే చేయకూడదు. అలాగే నెలసరి ఇంట్లో కలుపుకునే వాళ్ళు కూడా వారాహి నవరాత్రులు చేసుకోకూడదు. ద్వాదశ నామాలు చదువుకోవచ్చు, లలితా సహస్రనామం చదువుకోవచ్చు. నవరాత్రి దీక్షగా మాత్రం చేయకూడదు. మద్యమాంసాలకి దూరంగా ఉండాలి వారాహి నవరాత్రులు దీక్షగా చేసేవారు. గుప్త నవరాత్రులు కాబట్టి చేస్తున్నాము అని అయితే ఎవరికి చెప్పకూడదు. మనకి సాధనా కాలంగా ఆలోచించుకోవాలి తప్ప ఆర్భాటంగా ఒక మేమే కదా చేస్తున్నాము అన్న అహంకారం మాత్రం రానివ్వకూడదు. అమ్మవారు అయితే క్షుద్రదేవత కాదు, దానివల్ల ఏమి చెడు జరగదు. అమ్మవారి ఆరాధన వల్ల చెడు ఎప్పుడు జరుగుతుందంటే మనం ఎవరికైనా చెడు తలపెట్టినప్పుడు. ఒకవేళ మనం ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్ళని క్షమించి వదిలేయాలి. అమ్మవారు వాళ్ళని శిక్షించాలని కూడా కోరుకోకూడదు. రియాక్షన్ అనేది అమ్మవారి ఇష్టము. ఆ ఆలోచన ఉంటేనే అనవసరంగా అబద్ధాలు ఆడము, అనవసరంగా ఎవరిని నింద చేయము అనుకుంటేనే వారాహి అమ్మవారి నవరాత్రులు దీక్షగా పెట్టుకోండి. లేదంటే ద్వాదశ నామాలు చదువుకోండి, లలిత అమ్మని ధ్యానం చేసుకోండి.
అందరూ చదువుకోదగిన వారాహి ద్వాదశ నామాలు. పంచమీ దండనాథాచ సంకేత సమయేశ్వరి తథా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివ వార్తాళ్యై చ మహాసేన ఆజ్ఞాచక్రేశ్వరీ తథా అరిఘ్నీ భూమి రూపేణ కురుమే శత్రునాశనం. ఇది వారాహి ద్వాదశ నామ స్తుతి. ఇది అందరూ చదువుకోవచ్చు. మూడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ చదువుకోవచ్చు. ఇది రోజు కూడా చదువుకోవచ్చు. పగలు చదవకూడదు, రాత్రి చదవకూడదు అని కొందరు చెప్తున్నారు. అదేమీ లేదండి. కానీ గుడికి లేకపోతే మఠానికి వెళ్ళేటప్పుడు మాత్రం రాత్రిపూటే వెళ్ళాలి. అలాగే వారాహి అమ్మవారి ఆరాధన సాయంత్రం చేస్తే ఎక్కువ శక్తిమంతం. కానీ పొద్దున పూట కూడా దీపారాధన చేసుకోవాలి. నవరాత్రి దీక్షగా చేసేవాళ్ళు సాయంత్రం పూట ఎక్కువసేపు అమ్మవారి ధ్యానం ఎక్కువ చేసుకోవడం మంచిది. బెల్లం పానకం నివేదన మాత్రం తప్పనిసరిగా చేయాలి. ఓపిక ఉంటే పులగం కానీ ఏమన్నా అన్న నివేదన కానీ తప్పకుండా చేయాలి. మాకు శక్తి లేదు, మేము స్మరించుకుంటాము అంటే పండు పాలు పెట్టినా సరిపోతుంది. కానీ నవరాత్రులుగా చేయాలి అనుకునే వాళ్ళు మాత్రం బెల్లం పానకం, పులగం నివేదన తప్పకుండా చేయాలి. రెండు సార్లు రోజు రెండు సార్లు పొద్దున్న సాయంత్రం కూడా స్నానం చేసి దీపారాధన చేసుకుని అమ్మవారి స్తోత్రాలు చదువుకోండి. ఇది ఒక్కటే పాటించాల్సిన నియమం. అలాగే పరనింద, మద్యమాంసాలకి దూరంగా ఉండాలి. జై శ్రీరామ్.